శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానస గోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం. శ్రీ భాగవత పురాణాంతర్గతంగా ఈరోజు మీకు కలియుగ ప్రభావం అనే అంశంపై వివరించబోతున్నాను. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు కలియుగంలో జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఇలా ప్రబోధించాడు. రాజా, కృతయుగంలో సత్యం, దయ, తపస్సు, దానం అనే నాలుగు పాదాల మీద ధర్మం నడిచేది. త్రేతాయుగంలో ఈ నాలుగు పాదాలలో ఒక పాదం తగ్గిపోయి పైవాటి స్థానంలో అనృతం, హింస, అసంతృప్తి, కలహం అనేవి చేరతాయి. ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాలు తగ్గిపోయి వాటి స్థానంలో అనృతం, హింస, అసంతృప్తి, కలహం అనేవి సగానికి సగం ఉంటాయి. ఇక కలియుగంలో ధర్మం కేవలం ఒక పాదం మీదే ఉంటుంది. కనుక సత్యం, దయ, తపస్సు, దానం అనేవి ఒక భాగమే ఉండి మిగిలిన మూడు భాగాలు అనృతం, హింస, అసంతృప్తి, కలహం అనేవి ఉంటాయి. కలియుగంలో సద్గుణాలు చాలా వరకు నశించిపోతాయి. దురాచారాలు, లోభాలు, నిర్దయ, పగ, ఆశ, అసూయ, ద్వేష, మాత్సర్యం, బుద్ధిమాంద్యం, తిండిబోతుతనం, అతి నిద్ర, భోగకాంక్ష, జారత్వం, కలహం, చోరబుద్ధి ప్రబలంగా ఉంటాయి. పాలకులు ప్రజల్ని దారుణంగా పీడిస్తారు. బ్రాహ్మణులు జ్ఞానాన్ని కోల్పోయి స్వధర్మాన్ని విడిచిపెట్టి కడుపుకూటి కోసం నీచమైన వృత్తులు చేపడతారు. పాలివ్వని ఆవుల్ని కటికవాడికి అమ్మేస్తారు. సాధువులు, సన్యాసులు గ్రామాల్లోనే నివసిస్తారు. ధనం మీద అందరికీ ఆశ పెరుగుతుంది. స్త్రీలంతా అధిక సంతానాన్ని కంటారు. వారు విషయ సుఖాల మీద వ్యామోహాన్ని పెంచుకుని సిగ్గు, లజ్జ విడిచి చేయరాని పనులు చేస్తారు.
వర్తకులందరూ మోసం చేయటానికి అలవాటు పడతారు. పురుషులు కామానికి వశమైపోయి స్త్రీలకు లొంగిపోయి ఉంటారు. అత్యాచారాలు చేస్తారు. దుర్మార్గులు సన్యాసుల వేషం ధరించి ప్రజల్ని మోసగిస్తారు. పురుషులు తమ తల్లిదండ్రుల్ని ఆదరించకుండా భార్యను, వారి బంధువుల్ని ఆదరిస్తారు. ప్రతి వ్యక్తి స్వార్థంతో కేవలం తన సుఖం కోసమే పాకులాడుతుంటాడు. నాస్తికత్వం బాగా విజృంభిస్తుంది. అతివృష్టి, అనావృష్టి, దుర్భిక్షం, దరిద్రం, ఆకలి మంటలు ప్రజలను పీడిస్తాయి. ఈ కలియుగంలో తరించటానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అదే భగవంతుడి నామస్మరణ. నిత్యం పరమాత్మ దివ్యనామాన్ని శ్రద్ధగా పఠిస్తుంటే చాలా కలిదోషాలు సంపూర్ణంగా తొలగిపోతాయి. కృతయుగంలో ధ్యాన సాధన ద్వారా, త్రేతాయుగంలో యజ్ఞయాగాల ద్వారా, ద్వాపరయుగంలో భగవంతుణ్ణి అర్చించటం ద్వారా లభించే ముక్తి కలియుగంలో కేవలం భగవన్నామస్మరణతోనే లభిస్తుంది.